నీకు వాగ్దానం ఇచ్చిన దేవుడు నమ్మదగినవాడు, నిన్ను విడువడు, నిన్ను ఎడబాయడు.
ప్రభునామానికి మహిమ కలుగును గాక. చూడండి, ఉదయకాలమే దైవధ్యానం అంటే వాక్యం ఎవరైతే ధ్యానిస్తారో, వాక్యం దేవుని మాటలు ఎవరైతే వింటారో, ఆ ప్రకారంగా నడుచుకోవడానికి సిద్ధపడతారో దేవుడు వారికి కాపరిగా ఉంటాడు. వారికి వచ్చే ప్రతి అపాయం నుంచి తప్పిస్తూ, విడిపిస్తూ, నడిపిస్తూ ఉంటాడు. ఎందుకంటే ఆయన నమ్మదగిన దేవుడు గనక ఆయన ఆశ్రయించిన ప్రతి నరుడు ధన్యుడని రాయబడి. మనం ఎప్పుడు ఆయన వైపు చూడాలి, మన చేతులు ఎప్పుడు ఆయన వైపు చాపాలి, ఎప్పుడు నీ హృదయం ధ్యానించుటకు సిద్ధంగా ఉండాలి. చదువుకుందాం. ఈ ఉదయకాలం ప్రభు నీకు ఇస్తున్న శ్రేష్టమైన మాట యెహోషువ ఒకటో అధ్యాయం ఐదవ వచనం. నీవు బ్రతుకు దినములన్నిటను ఏ మనుషుడు నీ ఎదుట నిలువలేక ఉండును. నేను మోషేకు తోడే ఉండినట్లు నీకును తోడే ఉండును. దేవునికి స్తుతి కలుగును గాక. నేను మోషేకు ఎలాగైతే తోడుగా ఉన్నానో నీకు అదే విధంగా ఉంటానని యెహోషువ చెప్తున్నాడు. మోషేకు ఎట్లున్నాడు? ఐగుప్తు దేశాన్ని తలకిందులు చేసేసాడు. ఐగుప్తులో విడు విడిపించబడిన ఆ జనులందరినీ చక్కగా నడిపించాడు. అంత జనం ఉన్నారు కదా, మోషే ఒక్కడు ఎలా నడిపించాడని చాలాసార్లు మనకు డౌట్ వస్తుంది. అది మోషే బలం కాదండి. దేవుడు మోషేకు తోడే ఉండినందున ఆ బలము చేత, ఆ శక్తి చేత, ఆ జ్ఞానం చేత వారిని నడిపించగలిగాడే కానీ మోషేలేం లేదు. కానీ మోషేకు తోడే ఉన్న దేవాదేవుడు గొప్పవాడు గనక ఆయన అంటున్నాడు, నేను మోషే దగ్గరుండి ఎంత గొప్ప కార్యం చేశానో అదే నీ ఎడల కూడా చేస్తాను. నువ్వు నడిపిస్తుండగా నీకు ముందుగా ఉండి నడిపిస్తాను వీరందరినీ. నువ్వు భయపడకు. ఎలా నడిపించాలి, మీరు నా మాట వింటారా అని డౌట్ పడకు. నేను నీకు తోడే ఉన్నాను కాబట్టి నీ పట్ల నేను బలమైన కార్యములు చేయుటను బట్టి వారందరూ చూస్తారు గనక నాకు కాదు వారు నీకు కూడా భయపడతారు. అట్లా నేను ప్రిపేర్ చేస్తాను, అంత శక్తివంతంగా నిన్ను వాడుకుంటాను. చూడండి, ఉదయకాలం ప్రభు నీకు ఇస్తున్న అద్భుతమైన మాట, నేను మోషేకి ఎట్లా తోడే ఉన్నానో నీకును అదే విధంగా తోడే ఉన్నాను అంటున్నాడు. ఈరోజు ప్రభు నీకు తోడే ఉన్నాడు. నీ కుటుంబంలో వచ్చే అలలు, నీ కుటుంబంలో వచ్చే సమస్యలు, నీ కుటుంబంలో వచ్చే పోరాటాలు అన్నీ ఆయనే అణిచేస్తాడు. ఎందుకంటే మనకు తోడే ఉన్న దేవుడు గొప్పవాడు. మన బలం కాదు, మన జ్ఞానం కాదు, మన ఆలోచన కాదు. కానీ మనం ఎప్పుడైతే ఆయన వైపు చూస్తామో, నీ చేతులు ఎప్పుడైతే ఆయన వైపు చాపుతావో, ఎప్పుడైతే నువ్వు ఆయన్ని ఆశ్రయిస్తావో, ఆయన ఆశ్రయ దుర్గంగా నీకు తోడుగా ఉంటాడు. నువ్వు దాచబడతావు, ఏ శ్రమకు అప్పగించబడవు, ఏ కీడు నీ మీదకి రాదు. నీ కుటుంబం అంతా దీవించబడిన కుటుంబంగా మార్చబోతున్నాడు. ఇంతవరకు శ్రమ అనుభవించావు, ఇంతవరకు రోగం అనుభవించావు, ఇంతవరకు కరువు అనుభవించావు. కానీ ఉదయకాలం నీతో మాట్లాడుతున్నాడు, నేను మోషేకు తోడే ఉన్నట్లు నీకు తోడే ఉంటాను, నీ కుటుంబానికి తోడే ఉంటాను, నువ్వు వెళ్ళు ప్రతి మార్గంలో తోడే ఉంటాను. ఏ కీడు నీ మీదికి రాజాలదు.
అద్భుతమైన మాట. ఈ మాట పట్టుకొని ప్రార్థించు, మాట పట్టుకొని విశ్వసించు. దేవుడు నీ పట్ల కూడా మోషే జీవితంలో చేసిన గొప్ప కార్యములు నీ కుటుంబంలో జరిగించబోతున్నాడు. ఈ వాగ్దానం నీ జీవితంలో ఈరోజు ఆయన నెరవేర్చి ఈరోజు అంతయు ప్రభు నీకు తోడే ఉండి నడిపించునుగాక. ఆమేన్. కళ్ళు మూసుకొని ప్రార్థనలు ఏకీవించండి. మీ అందరి కోసం నేను ప్రార్థన చేయబోతున్నాను. మహాపరిశుద్ధుడా, మహిమగల దేవుడా, నీకు స్తోత్రం. ఉదయకాలం ప్రతి బిడ్డలతో నువ్వు మాట్లాడుతున్నావు. ఈ మాటలు వింటున్న ప్రతి బిడ్డలు ధైర్యం పొందుకొని, శక్తిని పొందుకొని వారి కుటుంబంలో లేస్తున్న ఆ సమస్యలను దేవా దేవుడే అణిచేస్తాడని నమ్మునట్లు ప్రతి కుటుంబంలో అద్భుతం జరిగించిన ఆయన ఆశ్చర్య కార్యములు జరిగించమని ప్రార్థిస్తున్నా. ఉదయకాలం మ్యారేజ్ డే, బర్త్డే జరుపుకుంటున్న ప్రతి బిడ్డలను దీవించండి, ఆశీర్వదించండి. జాబ్ లేని వారికి జాబ్ అనుగ్రహించండి. గర్భఫలం లేని వారికి గర్భఫలం అనుగ్రహించండి. వివాహం కాని వారికి వివాహం అనుగ్రహించండి నాయన. ప్రభువా, అన్ని విషయాల్లో నీ బిడ్డలకు కాపుదల, భద్రత అనుగ్రహించి ఉదయకాలంనైనా స్కూల్కు, కాలేజీకి వెళ్తున్న ప్రతి బిడ్డలకు తోడే ఉండే ప్రతి శోధ నుంచి తప్పించు, ప్రతి అపాయం నుంచి తప్పించు, ప్రతి కీడు నుండి విడిపించమని ప్రార్థిస్తున్నాను. ప్రతి కుటుంబంలో తండ్రి కరువును తొలగించు, దుఃఖం తొలగించు, వేదన తొలగించు, రోగాన్ని తొలగించు, ప్రతి బంధకం నుంచి విడుదల కలిగించమని ప్రార్థిస్తున్నాను. ప్రతి ఒక్కరూ అప్పుల భారంతో ఎవరైతే ఉన్నారో వారికి విడుదల కలిగించు, రోగంలో ఎవరైతే ఉన్నారో వారికి స్వస్థత కలిగించు, ఎవరైతే కీడును అనుభవిస్తూ భయంకరమైన చీకట్లో ఉన్న వారికి వెలుగును ప్రసాదించమని ప్రార్థిస్తున్నాను. అన్ని విషయాలు నీ బిడ్డలందరినీ రక్షించి కాపాడి దీవించమని యేసు నామంలో ప్రార్థిస్తున్నాం పరమ తండ్రి, ఆమేన్. ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరిని ప్రభు దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.